అందరికీ నమస్కారం. నూజివీడు టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు, అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వ పెద్దలందరికీ కూడా నమస్కారాలతో, నిన్నటి రోజున నూజివీడులో స్వతంత్ర సమరయోధులు, సంఘ సంస్కర్త, కీర్తిశేషులు సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క విగ్రహావిష్కరణ విషయంపై కొన్ని అపార్థాలు, కొన్ని వాదనలు జరుగుతున్నాయి. దాని మీద వివరణ ఇవ్వటానికి, జరిగిన విషయాన్ని తెలియజేయటానికి ఈ వీడియో చేయటం జరుగుతుంది. సోదరి సోదరులారా, నిన్నటి రోజున మరి గౌడ సంఘీయులు, గౌడ సామాజిక వర్గానికి చెందిన నాయకులు, సంఘ నాయకులు, ప్రజలందరూ కలిపి ప్రేమతో మహానుభావుడు, స్వతంత్ర సమరయోధులు, కీర్తిశేషులు సర్దార్ గౌతు లచ్చన్న గారి యొక్క కాంస్య విగ్రహాన్ని నూజివీడు పట్టణంలో ఏర్పాటు చేసుకొని విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని పెట్టుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఓన్లీ గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, ఆ సంఘం మాత్రమే నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నూజివీడు ఎమ్మెల్యేగా, ఈ రాష్ట్ర మంత్రివర్యులుగా ఉన్న ప్రోటోకాల్ ప్రకారం గౌరవనీయులైన కొలుసు పార్థసారథి గారిని గౌడ సామాజిక వర్గ నాయకులు, ప్రజలు ఆహ్వానించడం జరిగింది. దాని మేరకు నిన్న ఆ మహానుభావుడి యొక్క విగ్రహాన్ని ప్రారంభోత్సవం చేయటం అంటే గొప్ప భాగ్యంగా భావించిన మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కానీ అనుకోని రీతిలో ఒక రాజకీయ నిరుద్యోగి, ఒక పనికి మాలిన చెత్త వెధవ జోగి రమేష్ అనే వ్యక్తి గౌడ సామాజిక వర్గానికి, కులానికి చెందిన వ్యక్తిగా ఆయన కూడా పిలిస్తే పని పాట లేకుండా ఉన్న వ్యక్తి నూజివీడులో ఆ కార్యక్రమాన్ని రావటం జరిగింది. ఇది అనుకోని రీతిలో ఇది ఒక వివాదంగా ప్రస్తుతం జరుగుతుంది. దీనిపైన వివరణ ఏంటంటే, ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రివర్యులకు జోగి రమేష్ అనే వ్యక్తి రావటం అని కానీ వస్తున్నారని కానీ ఏమాత్రం కూడా తెలియదు. అప్పటికే ఆ కార్యక్రమానికి మంత్రి గారు కొలుసు పార్థసారథి గారు లేటుగా రావడం జరిగింది. అప్పటికే ఈ ర్యాలీలో జోగి రమేష్ అనే అతి వ్యక్తి పాల్గొనడం జరిగింది. మరి ఆ కార్యక్రమంలో పాల్గొనాలి, ఆ మహానుభావుడి విగ్రహాన్ని ప్రారంభించాలనే తపనతో, ఆశతో, కోరికతో ఉన్న మంత్రి గారు ఆ కార్యక్రమంలో పాల్గొనడమే తప్ప అది ఎటువంటి పార్టీ కార్యక్రమం కానీ కొలుసు పార్థసారథి గారి కార్యక్రమం కానీ మాత్రం కాదని స్పష్టంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గౌడ సామాజిక వర్గంలో ఉన్న అనేక మంది టీడీపీ నాయకులు, ఎన్డీఏ ప్రభుత్వ కూటమి నాయకులు వారిని ఆహ్వానించడం జరిగింది. మరి సారథి గారి విజయంలో నూజివీడులో వీరి యొక్క పాత్ర మెజార్టీలో ఉంది. గౌడ సమాజం అంటే టీడీపీకి వెన్నెముక లాంటి వారు. మరి అలాంటి సంఘ నాయకులుగా, అట్లాంటి సంఘ నాయకులు ఇలాంటి గొప్ప కార్యక్రమాన్ని చేపడితే వెళ్లాల్సిన బాధ్యత మంత్రి గారి పైన ఉంది. అదే ఆ కార్యక్రమంలో పాల్గొనటం ఆయన భాగ్యంగా భావించారు. ఆ కోణంలో మాత్రమే ఆ కార్యక్రమంలో పాల్గొన్నారు. కానీ ఇలాంటి పనికిమాలిన చెత్త జోగి రమేష్తో కలిసి వెళ్ళాలని కానీ, అతను ఉంటే పాల్గొనే ఆలోచన కానీ మంత్రి గారికి లేదనేది స్పష్టంగా వారి తరపున మీ అందరికి కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆ కార్యక్రమానికి ప్రత్యక్ష సాక్షి నేను. అప్పటికీ వచ్చి ఉన్న ఆయన్ని, ఆయన ఉన్నాడని అప్పటికప్పుడు వెళ్ళిపోతే, మరి ఆ కార్యక్రమంలో పాల్గొపోతే ఇదే గౌడ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఏమంటారు? ఇదిగో మేము పెట్టుకుంటే మా సామాజిక వర్గాన్ని విస్మరించారు, మా కార్యక్రమంలో పాల్గొలేదు మంత్రి గారని అదే ప్రజలు మరి ఆయన మీద అపనింద నిందలేస్తారు, అపార్థం చేసుకుంటారు. కాబట్టే మరి ఆ కార్యక్రమంలో మంత్రి గారు పాల్గొనడం జరిగింది. అంతే తప్ప జోగి రమేష్కి కానీ మా మంత్రి గారికి కానీ ఎటువంటి సంబంధం లేదు. అసలు అతను ముందు వస్తున్నారని తెలిస్తే మంత్రి గారు మరి ఆగిపోవటమో, మరి ఆయన తప్పుకోవటమో జరిగేది తప్ప ఆయన వస్తున్నాడని కానీ అతని కార్యక్రమంలో పాల్గొంటాడని కానీ నాకు తెలిసి మంత్రి గారికి మాత్రం సమాచారం లేదని స్పష్టంగా ప్రతి కార్యకర్తకి, ప్రతి నాయకుడికి తెలియజేసుకుంటున్నాం సవినయంగా. మీరు దయచేసి అర్థం చేసుకోండి. ఇది ఓన్లీ గౌడ సామాజిక వర్గానికి చెందిన కార్యక్రమమే తప్ప ఇది మన పార్టీకి సంబంధించిన కార్యక్రమం కాదు. ఇది పార్థసారథి గారికి సంబంధించిన వ్యక్తిగత కార్యక్రమం కాదని మనం ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి, గుర్తెరగాలని సవినయంగా ఈ మీడియా ముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. ఎందుకంటే దీన్ని తప్పుదోవ పట్టిస్తున్నారు, దీని మీద అనేక విమర్శలు, అనేక వాదనలకు తెరలేపుతున్నారు. దీన్ని మన పార్టీ కార్యకర్తలు, పార్టీ నాయకులు ఖండించాల్సిన అవసరం వచ్చింది. అలాంటి చెత్త పనికి మాలిన జోగి రమేష్ని మనం ఎందుకు ప్రోత్సహిస్తాం? పార్థసారథి గారు ఎందుకు ప్రోత్సహిస్తారు? అతనున్న కార్యక్రమంలో మంత్రి గారు ఎందుకు పాల్గొంటారు అనేది మనం గమనించాలా. ఇది వాస్తవం. వాస్తవాన్ని వాస్తవంగా మనందరం కూడా ఆయనకి మద్దతుగా తెలియజేయాలి. అంతేగాని దీన్ని బలహీనపరచడానికి ప్రయత్నంలో భాగంగా చేసే జోగి రమేష్ కానీ లోకల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ నాయకులు చేసే కుట్రలో మనం భాగస్తులు కాకూడదని చెప్పని సవినయంగా ప్రతి ఒక్క టీడీపీ ఎన్డీఏ కూటమి నాయకులకి, ప్రజలకి తెలియజేస్తున్నాను. ఇది కుట్రలో భాగం. దీన్ని వారికి మలుచుకోవడానికి ఇది వైసీపీ పార్టీ టీడీపీ వ్యతిరేక వ్యక్తులు చేసే కుట్రని దీన్ని పసిగట్టాల్సిన బాధ్యత ప్రతి ఒక్క నాయకుడి మీద, టీడీపీ నాయకుడి మీద, కార్యకర్త మీద ఉందని చెప్పని ఈ మీడియా ముఖంగా సవినయంగా తెలియజేసుకుంటూ.